Welcome to Prabhat News. విద్యార్థులకు good touch, bad touch, POCSO చట్టాలు, సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాలు, మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాలు, ఈవ్ టీజింగ్లపై ప్రకాశం పోలీసులు విస్తృత అవగాహన కల్పిస్తున్నారు.
ముఖ్యంగా విద్యార్థులకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ మధ్య తేడా, స్వీయ రక్షణ పద్ధతులు, ఈవ్ టీజింగ్, ప్రేమ పేరుతో మోసాలు, మహిళలపై జరిగే నేరాలపై చట్టాలపై, సమాజంలో ఆడపిల్లలు, మహిళలు, యువత ఎదుర్కొంటున్న సవాళ్లపై చర్చిస్తూ బంగారు భవిష్యత్తు కోసం ఏ విధంగా ప్రవర్తించాలనే అంశాల గురించి వివరించారు. సైబర్ నేరాల విషయంలో ఫేక్ ఎస్ఎంఎస్లు, ఓటీపీ మోసాలు, బ్యాంక్ పేరుతో వచ్చే ఫోన్ కాల్స్, వాట్సాప్ ఫేక్ లింకులు, ఫేక్ లోను యాప్స్, కేవైసీ మోసాలు, డిజిటల్ అరెస్టు పేరుతో మోసాలు వంటి వాటిని గురించి వివరించారు. ఒకవేళ సైబర్ క్రైమ్లో బాధితులైతే వెంటనే టోల్ ఫ్రీ నంబర్ 1930 ఫిర్యాదు చేసి తగిన వివరాలు తెలపాలన్నారు. రోడ్డు భద్రతా విషయాలు, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించడం, మైనర్లు వాహనాలు నడపకూడదని, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపరాదని వివరించారు. ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలని చెప్పారు. తల్లిదండ్రులు, బంధువులు ద్విచక్ర వాహనాలపై బయటకు వెళ్లేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వెళ్లాలని చెప్పాలన్నారు. పాఠశాలలు, కళాశాలలు పరిసరాల్లో డ్రోన్ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేసినట్టు కూడా తెలియజేశారు. ఎలాంటి అత్యవసర పరిస్థితుల్లోనైనా డయల్ 100 లేదా 112కి కాల్ చేయడం ద్వారా పోలీసుల సహాయం పొందవచ్చని సూచించారు.